Welcome to S R K BULLS CHANNEL. ఇక్కడ కనిపిస్తున్న ఒకటి గిత్తలు వచ్చేసి టచ్ ఫుల్ గిత్తలు. ఏ ఊరు నుంచి వచ్చాయో అడిగి తెలుసుకుందాం. మరి ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
కుంటగడపల గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అన్న.
ఎన్ని పళ్ళు గిత్తలు ఉన్నాయన్న అవి?
ఈ టచ్ పళ్ళు అన్న, పళ్ళు ఉంది.
ఆ. ఇంకా ఫస్ట్ సారేనా ఎక్కడన్నా?
లేదు లేదన్న, ఇది మూడోసారి అన్న.
మూడోసారి. ఇంతకుముందు ప్రైజ్లు వచ్చాయన్నా?
ఆడాము.
అవునా? ఇంత ఇంతకుముందు ప్రైజ్ ఎక్కడన్నా వచ్చిందానా?
పత్తిపాడు నాలుగో ప్లేస్ అన్న.
ఆ,
తర్వాత వచ్చేసి నాటూరు కడితే ఇక్కడ ఏం అందలేదు.
అవునవును.
రీసెంట్గా పాపినేపల్లి అని మా దగ్గర పందెం కట్టాము, ఆడ ఫిఫ్త్ ప్లేస్ వచ్చిందన్న.
అవునులే. ఆ. ఇంకా ఇంటి ఇంటికాడ ఎన్ని జతలు ఉన్నాయన్నా?
ఒకటే ఉందన్న, జతకు వచ్చింది.
జతకొచ్చిందా?
ఆ, ఈ
అది నెక్స్ట్ ఎక్కడన్నా పందెంలో పాల్గొనడానికి వీలుందా?
చూద్దాం, వాళ్ళు ఉండేదాన్ని బట్టి ఆడదామన్న.
ఆ, అవునా. ఓకే మరి ఫ్రెండ్స్, రైతు ఇచ్చిన సమాధానం తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి.
ఇది వచ్చేసి కైప వెంకటరమణ అని వంగపాడు బేస్తా.
ఆ. కంబైన్ జతనా?
ఆ కంబైన్.
కం కంబైన్ జత అంట అన్న ఇది. ఈ ఎద్దు వచ్చేసి ఏదైనా కైప వెంకటరమ
కైప వెంకటరమణ అని.
కైప వెంకటరమణారెడ్డి గారిదంట.
వంగపాడు గ్రామం, బేస్తవారిపేట.
వంగపాడు గ్రామం, బేస్తవారిపేట. కంబైన్ జత అన్న ఇది. ఓకే అన్న.